వీళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, కౌన్సిలర్స్కి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఖాజా నగర్లో ఉన్నటువంటి మసీద్కి మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సొంత నిధులతో ఇక్కడ మసీద్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనకు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రావడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంత పెద్ద ఆ, కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ గారిని, అలాగే మన ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారిని, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన నాయకులకు, ప్రతి ఆ, మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా మంచి కార్యక్రమం, ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం, అది కూడా మన ఎంపీ గారైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారి చేత, ఆ, మేడం గారి చేత ఈ కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇది ఉమ్, కేవలం ఏదో మనుషులు ఉన్నారు కొంతమంది అంటే కొన్ని రోజులు సహాయం చేస్తారు, కానీ ఇది జీవితాంతం ఎప్పుడూ ఆ, ఉండిపోయే సహాయం. ప్రతి ఒక్కరు ఏదో ఏదో ప్రాబ్లం ఉంది, ఇప్పుడు సహాయం చేస్తారు, ఆ సహాయం అయిపోతుంది. కానీ ఇది ప్రతి ఈ- ఎన్ని సంవత్సరాలు అయితే ఆ బిల్డింగ్ గట్టిగా ఉంటుందో అన్ని సంవత్సరాలు కూడా ఆ, ఈ మస్జిద్ కి ఒక అమౌంట్ ప్రతి నెల ఆరు వేల ఐదు వందలు రెండు పోర్షన్స్ కట్టారు. ఆ రెండు పోర్షన్స్ ఆ అమౌంట్ వచ్చేసి ఆ మస్జిద్ కి ఆ, దానికోసం వాళ్ళు వాడుకోవచ్చు. అలాగే ఇలాంటి మంచి కార్యక్రమాలు మంచి పెద్ద మనసుతో చేసిన మా ఎమ్మెల్యే గారికి అలాగే ఎంపీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మేము అడిగింది కేవలం ఆ రోజు ఐదు లక్షలు మాత్రమే. సార్ ఒప్పుకున్నారు, అప్పుడు ఐదు లక్షలు ఇస్తారని చెప్పేసి. కానీ మనం ఫస్ట్ టైం సార్ని కలవడానికి ఇంటికి వెళ్ళినప్పుడు సార్ ఒక్కసారిగానే పది లక్షలు అయితే అమౌంట్ ఇచ్చేస్తానని మాట ఇచ్చారు. అలాగే ఆ మాట ప్రకారంగా ఇచ్చారు. అది ఎంతో ఉపయోగపడింది ఈరోజు ప్రజలకు. అలాగే సార్ ఒక్క విన్నపం, ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంది. ఫస్ట్ టైం ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇక్కడ నేను ఇదే మాట చెప్పాను, అంగన్వాడీ స్కూల్ గురించి అనుకుంటున్నాను సార్. దాని చిన్నపిల్లలు ఉన్నారు, కానీ ఆ రూమ్ వరకు అయితే ప్రాబ్లం లేదు, కానీ కిచెన్ లో మాత్రం ఆ స్లాబ్ మొత్తం కింద పడుతుంది. దాని పని కూడా కొంచెం మీరు గమనించి చేయాలని మేడం గారిని విన్నవిస్తున్నాను. ఈ
ఈరోజు ఇక్కడ ఈ ఖాజా నగర్లోని మైనారిటీ సోదర సోదరీమణులకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా అది సరిపోదు. ఎందుకంటే వాళ్ళు నన్ను అంత మంచి మెజారిటీతో గెలిపించడానికి వాళ్ళందరూ కలిసి కట్టుగా పనిచేసి నాకు ఎంతో మెజారిటీ ఇచ్చారు. ఎంపీ గారికి కూడా అదే విధంగా చేశారు. కానీ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఖాజానగర్ ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, చైర్పర్సన్ సుప్రజాకి, బుచ్చి కౌన్సిలర్లకి, అందరికీ, ఆఫీసర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చి చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. బచ్చబాయ్ అన్న మా టికెట్ అనౌన్స్ చేశారో లేదో కూడా నాకు అప్పుడు తెలీదు. ఎలక్షన్స్ లో గెలుస్తామని తెలీదు, ఏ పార్టీ వస్తుందో తెలీదు. ఇవన్నీ ఏమీ లేనప్పుడు వచ్చి మసీదుని మేము నడుపుకోవాలంటే మాకు ఆర్థిక సహాయం కావాలి, ఏదైనా మీరు హెల్ప్ చేయండి అని అడగడం జరిగింది. ఆ రోజు ఎంపీ గారు ఆయన ఫౌండేషన్ నుంచి పది లక్షలు చెక్ ఇచ్చారు. యాక్చువల్గా అది నాకు కూడా తెలియదు. తర్వాత నాకు టికెట్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చి I mean M L A ticket announce చేసినాక వచ్చి వీళ్ళందరూ చెప్పారు, అమ్మ సార్ ఇచ్చినారు ఇక్కడ మేము అది చేస్తున్నాము అని చెప్పి. సో దానికి ముందుగా ఎంపీ గారికి ఖాజానగర్లో ఇలా వాళ్ళకి మసీదుని కలకాలం నడుపుకోవడానికి రెండు పోర్షన్లు కలిపి నెలకి పదిహేను వేలు వస్తుందని చెప్పారు. అన్న ఆల్రెడీ కింద కట్టున్నారు, ప్లస్ ఇది కూడా తోడైతే ఆయనకి చాలా వెలుసుబాటు ఉంటుంది. ఇటువంటి కార్యక్రమానికి మేము కూడా భాగమైనందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో మనము బుచ్చి మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో తీసుకోబోతాము. అందుకనే ఇప్పుడు మొత్తం కౌన్సిలర్స్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ కానీ అందరూ నాతో కలిసి పనిచేయడానికి బుచ్చిరెడ్డిపాలెంలో ఎటువంటి కార్పొరేషన్ లో మేము ముందుకి అడుగులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా దానికి మీరందరూ కూడా సహకరించాలని, ఎటువంటి తారతమ్యాలు లేకుండా ఆల్రెడీ కౌన్సిలర్స్ ఉన్న వాళ్ళు, కొత్తగా చేరిన వాళ్ళు మొత్తం అందరూ కలిసి కూడా బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధికి అడుగులు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
చాలా కృతజ్ఞతలు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కమిట్మెంట్ అభివృద్ధి చేయాలని ప్రతిసారి చెప్తున్నందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ ఎంపీ గారిని మాట్లాడాలని కోరుతున్నాను. Thank you.